Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు కోడె ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే పెట్టారు రైతు సాయి కిరణ్ రెడ్డి. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం మంగల్పల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సాయి కిరణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క ఒంగోలు కోడె అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది 2 సంవత్సరాల 6 నెలల వయసు ఉందంట, 2.5 ఇయర్స్, రెండు పళ్ళలో ఉంది. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సాయి కిరణ్ రెడ్డి. నెంబర్ వచ్చేసి 9951140222. ఈ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది. 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.